నాకు నువ్వు కార్యం చేస్తావన్నా ఆ రెండు ముక్కలే ప్రార్థన చేసుకున్నా. ఇంక లేసింది. లేచి ఇంకా అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళి చూపిస్తూనే ఉన్నా. చూపించిన తర్వాత ఏ హాస్పిటల్కి పోయినా కానీ హాస్పిటల్కి పోతే ఐదు వేలు ఆరు వేలు ఒక రోజుకి వచ్చేసి ఐదు వేలు ఆరు వేలు అవుతున్నాయి కానీ జ్వరం తగ్గట్లేదు. ఇంకా నాకు చేత కాలే. అప్పటికి దాదాపు పాతిక వేలు దాకా అయినాయి మూడు నెలలకి. ఏంది ఇంకా డబ్బులు అయిపోతున్నాయి, మరి మనిషి బాగా కావట్లేదు, ఏం చేయాలని చెప్పి మా తమ్ముడికి ఫోన్ చేసిన. హైదరాబాద్లో ఉంటాడు. బుజ్జి మరి ఎన్ని హాస్పిటల్కి తీసుకుపోయినా డాక్టర్లు మరి ఏం లేదు అంటున్నారు, ఇన్ఫెక్షన్ రక్తంలో ఇన్ఫెక్షన్ వచ్చింది అంటున్నారు, టైఫాయిడ్ మలేరియా అంటున్నారు, ఏంది మరి నాకు అర్థం కావట్లేదు, గుంటూరు తీసుకొచ్చానా అని అన్న. అంటే అక్క నువ్వు అక్కడ రక్త పరీక్షలు అన్నీ చేయించుకొని నువ్వు ఇక్కడికి తీసుకొనిరా, ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉంటే చూపిద్దామని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత ఇంకా సోమవారం హాస్పిటల్కి పోవాలనుకుంటున్నాం. శుక్రవారం నుంచి గొడవ వేసుకుంటుండు మా మామ. అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు, నా కొడుకుని సావనొక్కాలనుకుంటున్నావా, బతికియాలనుకుంటున్నావా, నా కొడుకుని నేను తాయి తెప్పించుకొత్తా, తీసుకుపోయి అంతరం కట్టించుకొత్తా, ఆడికి తీసుకుపోతా ఈడికి తీసుకుపోతా అంటుండు. ఒక పక్కేమో ఈ మనిషి లెయ్యట్లేదనే దిగులు, ఇంట్లో పిల్లలు చాకిరి, అసలు ఎట్టు తీసుకోలేని పరిస్థితి అయింది నాకు. ఎంత నాలో నేను కుంగిపోతున్నా, అసలు ఏంది నా మూర్ఖుల్లాగా మాట్లాడుతుండు, ఏదన్నా అందామా ముందే తగాదాడతాడు అని చెప్పి నేను నీకు తెలియదు అసలు తాయితలు వద్దు ఏమొద్దు ఏం కాదు బతుకుతుడు ఏమైద్ది, నువ్వు ఎందుకు అదురుపోతున్నా, నువ్వు మొక్కి మొక్కి ప్రార్థన చేస్తున్నావు కదమ్మా, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తున్నావు, ఏది నీ దేవుడు ఆడాలకి ఇచ్చిండు, నీ దేవుడు ఆలకిస్తే మరి ఇన్ని డబ్బులు ఎందుకు అయిపోయినాయి, ఎందుకు బాగుండట్లేదు, నువ్వు చేసే ప్రార్థన నీ దేవుడు ఇంటుండా ఏంది, ఆడున్నాడు దేవుడు అని అన్న. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నీకు తెలియదులే నువ్వు పో అన్న ఆయన్ని. పో అన్న తర్వాత నువ్వు సావునుతో ఏం చేస్తావు, నీ ఇష్టము, నీ ఇష్టం వచ్చినట్టు చేయి, నీ చేతిలో పెట్టినా కదా నాకు ఒక్కడేను, నా కోరు లేరు, నేను చస్తే నాకు తలకూరి పెట్టోడు, నువ్వు వాడిని ముందే చావనొకాలనుకుంటున్నావు అని చెప్పి ఇంక నా మీద తగాదాడి బరిగొల్లకి పోయాడు. బరిగొల్లకి పోయి నాకు ఏదైతే అదైందని చేతిలో ఒక్క రూపాయి కూడా లేవు మా చేతిలో. పత్తికా నుంచి వచ్చి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత పత్తికా నుంచి మన్నోళ్ళు నెలకు వచ్చిండ్రు. నెలకు వచ్చిన తర్వాత హాస్పిటల్కి ఐదు వందలతో పోయింది నేను. ఐదు వందలతో హాస్పిటల్కి పోయి రక్త పరీక్ష అన్నీ చేపియాలని ఆయన ఏమన్నాడంటే పదిహేడు వందలు అవుతాయి, పదిహేడు వందలు కడితే అన్నీ చేస్తానన్నాడు. నా దగ్గర ఏమో ఐదు వందలకు తప్పితే ఒక్క రూపాయి లేవు. వెంటనే సరే ఏదైతే అది అయింది చూద్దామని చెప్పి ఫోన్ చేసి, అన్న రక్త పరీక్షలకు పదిహేడు వందలు కావాలంటున్నారు, నీ దగ్గర ఉంటే ఒక రెండు వేలు కొట్టన్నా అని ఇదే అడిగింది నేను. ఒక్క రెండు వేలు కొట్టన్నా చూపించుకొని వస్తాను అనేసరికి మరి దేవుడు ఏ మనసు పుట్టించిండో రెండు వేలు అడిగిన కాడ ఐదు వేలు కొట్టిండు. ఐదు వేలు కొడితే వెంటనే ఇంకా టెస్టులన్నీ చేపించి చూపించుకొని నాలుగు బాట్లీలు పెట్టిండు వరుసన. నాలుగు బాట్లీలు పెట్టి ఆ మనిషికి జ్వరం తగ్గి నార్మల్గా వచ్చేసరికి అక్కడనే ఐదు వేలు అయిపోయినాయి. ఐదు వేలు అయిపోయిన తర్వాత సర్లే అని చెప్పి ఇంకా మళ్ళీ మనిషిని ఇంటికి తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ కుదరదు, ఇంక ఇట్ట డబ్బులు అయిపోవటమేనని చెప్పి మళ్ళీ మరుసటి రోజు ఎమ్మటే బుజ్జి మరి ఏంది బాగా తగ్గలేదు, ఆడికి పోయిన ఐదు వేలు ఆరు వేలు అవుతున్నాయి ఏం చేసాను రా అంటే నువ్వు తీసుకొని రా అర్జెంటుగా అన్నాడు. అర్జెంటుగా తీసుకొని రమ్మంటున్నా కానీ ఇంకా గుంటూరు తీసుకొని పోయినా. ఇంట్లో ఎవరికి చెప్పలేను, చెప్పకుండా ఒక్కదాన్ని గుంటూరు తీసుకొని పోయిన తర్వాత వెంటనే గుంటూరు పోగానే మేము పోయేసరికి ఐదయింది. మరుసటి రోజు పొద్దున్నే హాస్పిటల్కి తీసుకుపోయి డాక్టర్ దగ్గర చూపితే మొత్తం ఈ అబ్బాయికి బాడీ మొత్తం స్కాన్ చేయాలి, చాలా పరీక్షలు చేయాలని చెప్పిండ్రు. పరీక్షలు చేయాలన్న తర్వాత కాళ్ళకు కాళ్ళు, చేతులకు చేతులు, గుండె, లివర్లు, కిడ్నీలు, తల మొత్తం ఏ పాటుకు ఆ పాటు వాళ్ళు పదకొండు రోజులు తీసిండ్రు. పదకొండు రోజులు తీసినా కానీ వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఏం చూపించట్లే బాడీలో, ఏ అంత బాగానే ఉంది, నీకు జ్వరం ఎందుకు వస్తుంది మరి, సరే ఒక్కసారి కిడ్నీలు కూడా చూద్దాము, కడుపుల నొప్పి కడుపుల నొప్పి అంటుండు, ఇంకా కడుపుల నొప్పి అని ఇంకా లెయ్యలేకపోతుండు, అల్లాడిపోతుండు. ఇంక రెండు రో రెండు మూడు రోజులే కడుపుల నొప్పి అన్నది. సరే కడుపుల నొప్పి అంటుండు, కిడ్నీలు పరీక్ష చేద్దామమ్మ అంటే చేయండి సార్ అని చెప్పినాం. మా తమ్ముడు నేను పిచ్చి కుక్కలు తిరిగినట్టు తిరిగినాం, ఇంటికి హాస్పిటల్కి, ఇంటికి హాస్పిటల్కి, కాలు నిలబడట్లేదు. ఇంక పోయి కిడ్నీలు పరీక్ష చేయించుకొని వచ్చిన తర్వాత నాలుగింటప్పుడు ఏమో, అమ్మ రాళ్ళు దే రాళ్ళు ఉన్నాయి అమ్మ, ఆ కిడ్నీలో నాలుగు ఉన్నాయి, ఈ కిడ్నీలో రా నాలుగు ఉన్నాయి, వెంటనే ఆపరేషన్ చేయాలమ్మా, ఆపరేషన్ చేయకపోతే తగ్గదు అని అన్నాడు. తగ్గదు అంటున్నా వల్ల అన్ని రిపోర్ట్లు మొత్తం నార్మల్ వచ్చినాయి, ఆ ఒక్కటే కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నారు. రాళ్ళు ఉన్నాయన్న తర్వాత సరే సార్ మరి ఎప్పుడు అడ్మిషన్ చేసుకుంటారంటే, అమ్మ శుక్రవారం అడ్మిషన్ చేసుకుంటాము, అప్పుడు జాయిన్ కాండి అన్నాడు. ఇంటికి పోయి నాలుగింటి కాడే అట్టా తిరిగి తిరిగి అలసిపోయి మేము ఇట్టనే వాళ్ళది పంచ ఉంటే ఆ పంచలో వరుసన దుప్పట్లు పరుచుకొని పండుకున్నాం. పండుకున్న తర్వాత నేను, మా అమ్మ, ఈయన ముగ్గురం పండుకున్న తర్వాత కాసేపు బాగా నిద్రపోయినాడు. మళ్ళీ ఎమ్మటి ఉలిక్కి పడి లేచి పెద్ద కేకేసిండు. ఏంది ఏంది అని మేము అదురుపోయి లేచి చూసి ఏంది అంటే, నువ్వు ఎంత ప్రార్థన చేసినా నాకు తగ్గదు, ఎంతమంది పెద్ద పాస్టర్లు వచ్చి ప్రార్థన చేసినా నాకు తగ్గదు, నాకేదో అవుతుంది, ఇంత లావుది వచ్చి నన్ను తొక్కుతుంది, ఇంక రాపోదాం రాపోదాం అంటుంది, వద్దు ఈడ మనం ఈడ ఉండొద్దు, ఖచ్చితంగా నువ్వు నన్ను ఊరికి తీసుకుపో, నేను పిల్లల్ని కూడా చూసుకోకుండా వచ్చిన ఏమైద్దో ఏమో, నేను బతకను, ఆ నమ్మకం నాకు లేదు, నేను చచ్చిపోతా, పిల్లలు నన్ను చూసుకుంటా, ఆఖరి సూపు తీసపోమ్మన్నాడు. తీసపోమ్మనేసరికి ఆ మాట వింటున్నాగా నాకు గుండె పగిలిపోయింది. ఏంది అసలు కొంచెం కూడా ఈయనకి విశ్వాసం లేకుండా ఇట్ట మాట్లాడుతుండేంది, దేవుడు గొప్పవాడు కదా, చచ్చిపోయిన వాళ్ళని తిరిగి లేపే దేవుడు, ఈయనకి ఎందుకు ఇంత నమ్మకం లేకుండా పోతుంది అని చెప్పి, నీకేం కాదు, నువ్వు ఎట్టొచ్చినవు, నువ్వు బలహీనుడికి వచ్చినవు, నువ్వు శక్తిమంతుడికి తిరిగి ఇంటికి పోతావు, నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, మమ్మల్ని భయపెట్టొద్దు అని చెప్పి నేను ఆయనకు ధైర్యం అని చెప్పి హాస్పిటల్కి తీసుకొని పోయినా. హాస్పిటల్కి తీసుకుపోయిన తర్వాత అక్కడ ఏం చేసిండ్రు, ఆ రోజు సోమవారం అడ్మిషన్ చేసుకున్నారు.